ఈ భార్యలకి భర్తల మీద తగాదాలు పెట్టుకోవటానికి ఏదో ఒక కారణం కావాలంతే. ఆ కారణం కరెక్టా కాదా, వ్యాలిడా కాదా అన్నది వాళ్ళకి అవసరం లేదు. ఉదయాన్నే ఉల్లిపాయ అన్నది వేస్ట్ చేశానంట. మా ఆవిడ నాతో తగాదాడుతుంది. ఏం వేస్ట్ చేశాను? స్మెల్ మంచిగా రావటం కోసం రెండే రెండు అగరబత్తీలు వెలిగించాను. అది దేనికి గుచ్చాలో తెలియక సమయానికి ఇది కనిపించక ఇదిగోండి ఈ ఉల్లిపాయకి గుచ్చేశాను. స్మెల్ వచ్చింది, బాగుంది. అరెర్రే, దీనికి ఎవడైనా అగరబత్తీలు గుచ్చుతాడా? ఒక ఉల్లిపాయ వేస్ట్ చేసేసావు, ఒక రోజు కూరలో మొత్తం పనికొస్తుంది, మార్కెట్లో కేజీ ఉల్లిపాయలు ఎంత అమ్ముతున్నారో తెలీదా అని చెప్పి రైతు బజారులో ఉన్న కూరగాయల లిస్ట్ అంతా ఒకసారి చదివేసి నన్ను తిడతాం అన్నది మొదలెట్టింది. ఇది కూడా పెద్ద కారణమా? దీనికి కూడా తిట్టాలా? అంటే మా భర్తలకు స్వేచ్ఛ లేదా? కనీసం రెండు అగరబత్తీలు ఉల్లిపాయకు కూడా మేము గుచ్చకూడదా? ఇంకా ఈ మగాడు ఈ సమాజంలో ఎలా బతకాలి? భర్తలకు భద్రతే లేదా? ఆలోచించాలి, పురుష సంఘం ఆలోచించాలి. భర్తల పరిరక్షణ సమితి అని మనం కూడా ఒకటి స్థాపించాలి. ఇలా ఎవరైతే భార్యలు మనల్ని టార్చర్ చేస్తూ ఉంటారో వాళ్ళ మీద మనం పోరాటం అన్నది చేయాలి. ఒకవేళ మీ ఇంట్లో కూడా మీరు ఇలాంటి తింగర పనులు చేసి మీ భార్య చేత తివాట్లు తిన్నట్లయితే, సరే చివాట్లు తిన్నట్లయితే కింద కామెంట్ చేయటం మర్చిపోకండి. నా ఉల్లిపాయలు అది మళ్ళీ కలుద్దాం. బాయ్.